అందరికీ నమస్కారం అండి. అందరూ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడం కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఎంత కష్టపడినా ప్రయోజనం లేక అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మనం ప్రతిరోజు ఇంట్లో ఉపయోగించుకునే చిన్న చిన్న వస్తువులతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే అనేక వాస్తుదోషాలను, గ్రహదోషాలను, ఆర్థిక ఇబ్బందులను కూడా తొలగించుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండే యాలకులతో మనం కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. యాలకులతో ఏ పరిహారాలు చేసినట్లయితే మనము ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతామో, లక్ష్మీదేవి యొక్క కటాక్షము మనపైన పుష్కలంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సూర్యభగవానుని ఆరాధించటానికి ఆదివారము చాలా ఉత్తమమైన రోజు. ఒక వ్యక్తి జాతకంలో సూర్యభగవానుని యొక్క అనుగ్రహము ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితంలో చాలా అభివృద్ధి చెందడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆరోగ్యము ఎప్పుడూ చాలా బాగుంటుంది. అలాగే జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మన జీవితంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము, కీర్తి లభిస్తాయి. జాతకంలో సూర్యుడు బలహీనమైన స్థితిలో కనుక ఉన్నట్లయితే అనేక జాతక దోషాలు ఏర్పడి జీవితంలో అభివృద్ధి అనేది లభించదు. సూర్యుడికి చాలా ఇష్టమైన ఆదివారం రోజున కొన్ని పరిహారాలు చేసినట్లయితే సూర్యుడి అనుగ్రహం వలన జాతకంలో ఏ దోషాలు లేకుండా ఉంటాయి. వంటగదిలో తప్పనిసరిగా ఉండే యాలకులకు చాలా విశేషమైన ప్రాధాన్యత ఉంది. జీవితంలో వచ్చే అనేక సమస్యలను యాలకుల ద్వారా దూరం చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలు కనుక వెంటనే తొలగిపోవాలి అనుకుంటే ఆదివారం రోజు ఒక ఐదు పచ్చి యాలకులను తీసుకొని వాటిని పర్సులో ఉంచుకోవాలి. ఆదివారం రోజు ఇలా చేసినట్లయితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. పర్సులో డబ్బు అనేది ఎప్పుడూ నిండి ఉంటుంది. ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా గనక చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహంతో తప్పకుండా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇలా గనక చేసినట్లయితే సూర్యుడి అనుగ్రహంతో తప్పకుండా అన్ని బాధలు తొలగిపోతాయి. తప్పనిసరిగా ఆదివారం రోజు సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అర్ఘ్యం సమర్పించినట్లయితే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని చాలా తొందరగా పొందవచ్చు. డబ్బు సమస్యలు తీరిపోవాలంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఏడు యాలకులు ఉంచి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. శుక్రవారం సాయంత్రము పూజాగదిలో యాలకులను కర్పూరాన్ని కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతిచ్చి మనసులో ఉన్న కోరికను అమ్మవారికి చెప్పుకున్నట్లయితే కొద్ది రోజుల్లోనే అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదివారం రోజు స్నానం చేసే నీటిలో రెండు యాలకులు, రెండు ఎర్రటి పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా చేస్తే సూర్యభగవానుడి అనుగ్రహము లభిస్తుంది. జీవితంలో ఉన్న అన్ని బాధలు కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఒక మర్రి ఆకును తీసుకొని దానిపైన మీ కోరిక రాసి ఆ ఆకును నీటిలో తేలేటట్లు వదిలేయాలి. ఇలా చేయటం వల్ల ఒక నెల రోజుల్లో కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఆదివారం రోజు సాయంత్రము ఇంటి ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవునేతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా గనక ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది.
ఆదివారం రోజు ఏదైనా గుడికి వెళ్ళి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కొంతమంది ఎంత శ్రమించినా కూడా ఉద్యోగంలో ఉన్నతమైన స్థానానికి చేరుకోలేకపోతారు. అలాంటి వారు ఆదివారం రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఐదు యాలకులు వేసి మూటలా కట్టాలి. ఈ మూటను దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. ఉదయం లేవగానే వాటిని వేరొక వ్యక్తికి ఇవ్వాలి. ఇలా కనుక చేసినట్లయితే చేస్తున్న ఉద్యోగంలో ఉన్నత స్థానానికి చేరుకోవటం జరుగుతుంది. ఒక గాజు గిన్నెలో కొన్ని యాలకులు వేసి దాన్ని ఇంటి ఈశాన్య దిశలో ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తులు ధరించి గంధంతో బొట్టు పెట్టుకుని వెళ్ళాలి. ఇలా చేస్తే అనుకున్న పని విజయవంతంగా పూర్తవుతుంది. చాలామంది పుణ్యం కోసము దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అయితే దాన ధర్మాలు చేయటానికి కూడా ఒక ప్రత్యేకమైన సమయము ఉంటుంది. ఎవరైతే ఆదివారం రోజు పేదవారికి దానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవించటం జరుగుతుంది. ఆదివారం రోజు చీపురు కొనటం చాలా మంచిది. ఈరోజు మూడు చీపుర్లు కొని ఇంటికి తెచ్చుకోవాలి. మరుసటి రోజు అంటే సోమవారం రోజు ఉదయాన ఈ మూడు చీపుర్లను దగ్గరలో ఉన్న ఆలయానికి దానం చేయాలి. ఇలా చేస్తే దైవానుగ్రహము కలిగి అదృష్టం కలిసొస్తుంది. కొన్నిసార్లు ఏ పని చేపట్టినా ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉంటుంది. ఈ ఆలస్యం వలన ఒక్కొక్కసారి అనేక నష్టాలు కలుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఆదివారం రోజున పూజాగదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి రెండు యాలకులు వేసి దేవుడికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే మీరు చేపట్టిన పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఆదివారం రోజు నీలిరంగు బట్టలు కానీ నల్ల రంగు బట్టలు కానీ ధరిస్తే ఏలినాటి శని దోషం కలుగుతుంది. ఆదివారం రోజు చెరువులో ఉన్న చేపలకు ఆహారం వేస్తే అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉప్పు తినకూడదు. అలా గనక తినకుండా ఉన్నట్లయితే మానసిక సామర్థ్యం పెరుగుతుంది. ఆదివారం రోజు చాలామంది సెలవు రోజు కాబట్టి ఇంట్లో ఉన్న బూజు దులుపుకుంటూ ఉంటారు. అయితే ఆదివారం రోజున ఇంట్లో ఉన్న చెత్త బయట పడేయకూడదు. అలా గనక చెత్త బయట పడేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఆదివారం రోజు ఉపవాసం ఉండటం వలన చర్మానికి సంబంధించిన రోగాలు, కంటికి సంబంధించిన వ్యాధులన్నీ కూడా తగ్గిపోతాయి. సూర్యభగవానుడిని పూర్వీకులతో సమానంగా భావించటం జరుగుతుంది. అందువలన ఆదివారం రోజు ఇంట్లో ఉన్న పెద్దవాళ్లను సంతోషంగా చూసుకోవాలి. వారికి నచ్చిన పనులు చేస్తూ వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటే సూర్యదేవుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఆదివారం రోజు గోమాతకు ఆహారం తినిపించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇలా కనుక చేసినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము మీ కుటుంబం పైన కలుగుతుంది.
ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించటము, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవటము అంత మంచిది కాదు. ఆదివారం రోజు జుట్టు కత్తిరించుకోకూడదు. ఆదివారం రోజు కొన్ని ఆహారాలకు తప్పనిసరిగా దూరంగా ఉండాలి. బచ్చలి కూర, వెల్లుల్లి, ఉల్లిపాయలకు ఆ రోజున దూరంగా ఉంటే మంచిది. ఆదివారం రోజు రాగితో చేసిన వస్తువులను అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించినది. ఆదివారం రోజు రాగిని అమ్మినట్లయితే జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. ఆదివారం రోజు సూర్యుడిని ఎర్రపూలతో గనక పూజించినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.